నాహం వందే తవ చరణయోర్ద్వంద్వ మద్వందయేతోః కుంభీపాకం గురుమపి హరే నారకం నాపనేతుం. రమ్యా రామా మృదుతనులతా నందనేనాపి రంతుం భావే భావే హృదయభవనే భావయేయం భవంతం భావయేయం భవంతం.
స్వామి, నీవు ఆశ్రితుల పాపాలను హరించే దయాళుడవు. అందువల్ల నేను నీకు వందనాలు చేసి యాచించేదేమిటంటే, నాకే జన్మ లభించినా నీపై తలంపు కలిగేటట్లుగా అనుగ్రహించు. అలాంటి నీ భావన చేత ఎలాగైనా ఈ సంసార బంధాన్ని తప్పించుకోగలుగుతాను. నీపై తలంపు లేకపోతే ద్వంద్వ దుఃఖాలు తీరినా, కుంభీపాకాది నరకాలు తప్పినా, స్వర్గాది భోగాలు కలిగినా అవి ఆత్మకు శ్రేయోదాయకాలు కావు.